అయ్యో
అమ్మా,
అయ్యో
నేను
అన్నా, ప్రయత్నం ఒకటి అన్నా, ఆఖరి సుఖంగా చూసుకొని అన్నా నా తండ్రిని, ఆఖరి సుఖంగా చూసుకొని అన్నా,
చేస్తా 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 నా ప్రయత్నం నేను చేస్తాను.
ఆఖరి ప్రయత్నం అన్నా, ఆఖరి సుఖంగా చూసుకుంటా అన్నా నా తండ్రిని.
అమ్మా అమ్మ ఏడో
బాబు అయ్యా, నా మనవనికి ఏదన్నా చెయ్యి బాంచను, ఆ ఇల్లు ఊసిపోతుంది అయ్యా.
ఏడో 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 చేపిస్తాం అమ్మా.
హాస్పిటల్ తోలుకొచ్చిన ఉన్నాడు ఆయన బాగాలేకపోతే అయ్యా అయ్యా అడకాల మీద పడ్డా అయ్యా అయ్యా ఆయనకి యాక్సిడెంట్ అయ్యి అయ్యా నిలబడ్డలు తోలుకొని వచ్చిండు అయ్యా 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 నేను ఆయన చేసుకొని నేను ఏం అది కాలేను అయ్యా అయ్యా.
ఏడో అన్ని అన్ని రకాలుగా నేను చీఫ్ సెక్రటరీ గారితో నేను మాట్లాడుతూ దేవులాడి ఆయన బతికే ఉన్నాడని అనుకుంటున్నా. ఇప్పుడే అట్లా అనకూడదు, అనకూడదు, బాడీ అది ఇది అనకూడదు. మీరు బతికే ఉన్నాడని అనుకుందాం, చెప్పలేము, అదృష్టం ఉంటుంది, చెప్పలేము. దేవుడు ఉన్నాడు, తప్పకుండా దొరుకుతాడు. బాధపడకూడదు, భయపడకూడదు, ఏడోకరు. మీరు వెతుకుతాము, మొత్తం ఎంత పెట్టాలనో మా మొత్తం శ్రమ అంతా పెడతాం. నెంబర్ వన్. రెండోది, పిల్లలను కూడా నేను మళ్ళీ వచ్చి కలుస్తా. ఇలా మొద మొదలైన దొరకాలి మొత్తం, దాని మీద చూద్దాం. పిల్లలను మీకు ఇల్లుది నువ్వు చెప్పినావు, నాకు అర్థమైంది, నేను చూసుకుంటా. ఎట్లా ఇప్పుడు నలుగురు తీసుకొచ్చారు కదా బయట, నన్ను కూడా దొరుకుతాడు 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 అని పెట్టుకోండి. నిన్న మెదక్లో ఒక ఆయన చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు. ఇట్లనే చెప్పలేము, ఏమైనా జరుగుతుంది కదా.
అవునట అయ్యా
అదృష్టము, దేవుడు ఉన్నాడు, భయపడకురి, ఏడవకు.
అయ్యా
రాని సారు మా అయ్య మా ప్రాణాలతోటి రాని, మా అయ్య మంచిగా రాని,
లేదు బిడ్డ, నిన్న ఒక ఆయన మెదక్లో చెట్టు ఎక్కి ప్రాణం కాపాడుకున్నాడు బిడ్డ. ఆ లింగన్నపేటలో కూడా చెట్టు ఎక్కి కాపాడుకున్నాడు.
మా అయ్య ప్రాణంతో రావాలని మొక్కుంటున్నాము.
అయ్యా నా కొడుకు ఏదన్నా న్యాయం చేయరు అయ్యా అయ్యా మేము లేనోళ్ళం అయ్యా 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 అయ్యా
నేను చేస్తాను నేను చేస్తాను తల్లి, ఇగో నువ్వు అట్లనకు అట్లనకు, మొదలు ఆయన ప్రాణాలతో రాని, ఆయన ఎత్తుకుదాం మొదలు, తర్వాత నేను వస్తాను, మళ్ళీ కలుస్తాను, రంది పెట్టుకో.
అయ్యా
మిగతా వాళ్ళు హాస్పిటల్కి పోయినరట, నేను వాళ్ళ దగ్గర కూడా పోదాం అనుకున్నా.
ఈయననే హాస్పిటల్ పొమ్మంటే పోతలేడు
చెప్పరు, నువ్వు ఎట్లా జ్వరం వచ్చిందా? రాత్రి అంతా బేజారైనాడా వర్షంలో? ధైర్యంగా ఉండు. నువ్వు పోతావు హాస్పిటల్కి, నువ్వు పోతావా?
అయ్యా.
పంపి అన్న ఎంత ఇంట్లో ఉంటావా? ఏం లేదు కదా ఇప్పుడు.
ఏం తినలేడు, ఇక్కడికి వచ్చిండు.
కొంచెం చూసుకోర్రి, మళ్ళీ నిన్నంత బేజారైంది కదా, చూసుకోండి. నేను ఏం చేస్తా అంటే మొదలు ఈ పని చేస్తాను, మీ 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 ఏరియా పెట్టుకునే ప్రయత్నం చేస్తాను. ఏడో చేస్తా బిడ్డ, మాకు ఇంకేం పని ఉంది,
సరే సార్.
మా అయ్యను మాకు లెంకిరి సారు, ప్రాణాలతోటి లెంకిరి సారు.
చేస్తా బిడ్డ. అమ్మ నేను చెప్తున్నా కదా, నిన్న కూడా చెట్టు ఎక్కి ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు, భయపడకు, ఏం అయిపోయిందని భయపడకు, చెప్పలేము. ఇక్కడ అంత రాత్రి అంతా చీకటే కదా, దేవులాడతారు. ఇప్పుడే వర్షం తగ్గింది, దేవులాడతారు, రంది పెట్టుకో.
ఈయన కొట్టుకోకుండా చూసిర్రు సారు.
ఏం కాదు మా, ఏదైనా చెట్టో గిట్టో దొరికితే పట్టుకొని ఉంటారు కదా.
అయ్యా ఎంతగానో వచ్చింది అయ్యా, మీరెట్లా వచ్చింది అయ్యా.
అట్లనే ఆశపడుతున్నాం సార్ మేము.
ఏం బిడ్డ
అయ్యా.
చెప్పిస్తాను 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 అమ్మ, టెన్షన్ పడకు. మనోళ్ళు అందరూ ఉంటారు, మనోళ్ళు అందరూ ఉంటారు. మళ్ళీ నేను మళ్ళీ వస్తా, మళ్ళీ వస్తా.